ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. లక్షల్లో అప్పు, కానీ గెలిచి వస్తామనే ధీమాతో అగ్రరాజ్యంలో అడుగుపెట్టిన వారి పరిస్థితి ట్రంప్ రాకతో అగమ్యగోచరంగా మారింది. కోటి ఆశలతో దేశం విడిచి అమెరికా వెళ్లిన భారతీయులు ఆ దేశ కొత్త ప్రభుత్వం ఆంక్షలకు ఉక్కిరిబిక్కిరైతున్నారు. మన తెలుగువారి పరిస్థితి దయనీయంగా మారింది. ట్రంప్ నిర్ణయాలు మన వారి ఆశలు సన్నగిల్లేలా చేస్తున్నాయి. ఉద్యోగం దొరకడం కష్టమైంది. జీవితం భారంగా మారింది. అక్కడ ఉండలేక, స్వదేశానికి రాలేక మానసిక క్షోభకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీకి చెందిన ఓ యువకుడు బలవన్మరణానికి పాల్పడ్డాడు. డాలర్ డ్రీమ్ ప్రతి ఒక్కరి కల. అమెరికా వెళ్ళాలి, ఉద్యోగం చెయ్యాలి, బాగా సంపాదించాలని భారతీయుల ఆశ, వారి తల్లిదండ్రుల ఆకాంక్ష కూడా. తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఎన్నో ఆశలు, మరెన్నో ఆశయాలు, ఉన్నత లక్ష్యాలతో అమెరికా వెళ్లి పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ, చదువుకుంటూ ఎంతో మంది అక్కడే సెటిల్ అయ్యారు. పెళ్లిళ్లు చేసుకుని స్థిరపడ్డారు. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చింది మొదలు సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆయన రాకతో అక్కడున్న భారతీయులకు కష్టాలు మొదలయ్యాయి. మునుపటిలా జీతం లేదు, ఆర్థికంగా చితికిపోతున్నారు. ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయాయి. దీంతో ఎంతో మంది మానసికంగా చితికిపోతుంటే కొందరు బలవంతంగా తనువు చాలిస్తున్నారు. తాజాగా గుంటూరుకు చెందిన గుడివాడ మండలం దొండపాడు గ్రామానికి చెందిన అభిషేక్ చనిపోవడం తీవ్ర విషాదాన్ని నింపింది. కొల్లి శ్రీనివాసరావు, లక్ష్మీ శేషకుమారికి కవల పిల్లలు. శ్రీనివాసరావు గుడివాడలో ఓ ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు. కుమారులు కొల్లి అరవింద్, అభిషేక్ను కష్టపడి చదివించారు. అభిషేక్ పదేళ్ల కిందట ఎంఎస్ చదివేందుకు అమెరికాకి పంపించారు. అందుకోసం చాలా అప్పులు కూడా చేశారు. అమెరికా వెళ్లిన అభిషేక్ మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసి అమెరికాలోనే మంచి ఉద్యోగం సంపాదించాడు. అమెరికాలో స్థిరపడిన భారత సంతతి అమ్మాయితో ఏడాది క్రితం కులాంతర వివాహమైంది. వారి కష్టానికి ఫలితంగా ఇద్దరూ ఉద్యోగాలు సాధించారు. తల్లిదండ్రులకు చేదోడుగా నిలిచారు. వివాహాలు కూడా కావడంతో కుటుంబమంతా ఆనందంగా ఉన్నారు. అలాగే సోదరుడు అరవింద్ను కూడా తనతో పాటు అమెరికా తీసుకెళ్లి మంచి ఉద్యోగం కల్పించాడు. కానీ ఏం జరిగిందో తెలీదు. అభిషేక్ బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఎంతో బాధ్యతగా కలివిడిగా ఉండే అభిషేక్ మరణం అందర్నీ విస్మయానికి, బాధకు గురిచేసింది. అభిషేక్ మరణానికి ఆర్థిక ఇబ్బందులే కారణమని తెలుస్తోంది. సరైన ఉద్యోగం లేక ఆరు నెలలుగా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నట్టు సమాచారం. ట్రంప్ రాకతో ఉద్యోగ కష్టాలు కూడా పెరగడంతో మరో దారి లేక చనిపోయినట్టు తెలుస్తోంది. అభిషేక్ మరణం ఆయన కుటుంబంలో తీవ్ర శోకాన్ని నింపింది. కుమారుడు మరణించాడని తెలిసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఎంతో కష్టపడి చదివి ఉద్యోగం సాధించి ఎంతో సంతోషంగా ఉన్నాడనుకున్న కొడుకు చనిపోవడంతో వారు గుండెలవిసేలా రోదిస్తున్నారు. మరోవైపు మృతదేహాన్ని గుడివాడ తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి.
అమెరికాలో అభిషేక్ ఒక్కరే కాదు, చాలా మంది ఇలాంటి గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. అక్కడ ఉంటే ఏ క్షణంలో ఉద్యోగం పోతుందో తెలియక, అలాగని ధైర్యం చేసి భారత్కు రాలేక సతమతమవుతున్నారు. వారి కుటుంబాలు మానసికంగా కుంగిపోతున్నాయి. అయితే కష్టాలకు ఆత్మహత్యలు మాత్రమే పరిష్కారం అనుకోవడం ఉన్నత విద్యావంతులు కూడా భావించి చనిపోతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది.